అనకాపల్లి జిల్లా నర్సీపట్నం నియోజకవర్గం నాతవరం మండలంలో సంక్రాంతి సంబరాలు అంబరాన్నంటాయి. గత నాలుగు సంవత్సరాల నుంచి కేఎస్ఆర్ టీం సహకారంతో సంక్రాంతి సంబరాలు నిర్వహిస్తున్నామని ఆ టీం సభ్యులు తెలిపారు. ప్రతి ఏడాది సంక్రాంతి సంబరాల్లో ఆటల పోటీలతో పాటు సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహిస్తామన్నారు. ఈ సంబరాలకు ప్రజలు విరాళాలు అందిస్తూ తమకు సహకరిస్తున్నారని తెలిపారు. నిరుపేద విద్యార్థులకు చేయూతనిస్తున్నామన్న గ్రామాల్లో మెడికల్ క్యాంపులు నిర్వహిస్తున్నామని కేఎస్ఆర్ టీం సభ్యులు మరో అడుగు ముందుకు వేసి దేవాలయాల నిర్మాణాలు కూడా చేపడుతున్నామని వెల్లడించారు. అనంతరం సంక్రాంతి సందర్భంగా ఏర్పాటు చేసిన వాలీబాల్, కబడ్డీ, ముగ్గుడు పోటీల్లో విజేతలకు గ్రామ పెద్దలు, స్థానిక ఎస్ఐ తారకేశ్వరరావు చేతుల మీదుగా బహుమతులు ప్రదానం చేశారు.
టీం తరపు నుంచి ఇది నాలుగవ సంవత్సరం సంక్రాంతి సంబరాలు జరపడం జరుగుతుంది. ప్రతి సంవత్సరం కొన్ని sports activities plus cultural activities చేయాలని నిర్ణయించుకున్నాం. కేఎస్ఆర్ అనేది కానీ ముగ్గురు వ్యక్తులు కాకుండా ఇక్కడ పనిచేసిన అందరూ కేఎస్ఆర్ టీం కిందే లెక్క. రూపాయి ఇచ్చినోడు ఉన్నాడు, రూపాయి ఇవ్వనోడు ఉన్నాడు. ప్రతి ఒక్కరు భాగస్వామ్యం అయ్యి ఊళ్ళో పెద్దలు, యువకులు అందరూ కలిపి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు అందరికీ ధన్యవాదాలు. డ్రింకింగ్కి, బెట్టింగ్లకి బాగా అలవాటు పడుతున్నారు. కనీసం కొంతలో కొంత ఒకళ్ళని ఇద్దరినన్నా మనం డైవర్ట్ చేసి స్పోర్ట్స్ వైపు, కల్చరల్ యాక్టివిటీ వైపు డైవర్ట్ చేయాలన్నది మా ప్రథమ లక్ష్యం లక్ష్యం. ఇంకా గ్రాండ్గా చేయాలని మేము ప్లాన్ చేస్తున్నాం. దానికి ఫ్రెండ్స్, ఊర్లో పెద్దల సహకారం ఉండాలని కోరుకుంటున్నాం.
ప్రతి సంవత్సరం కూడా రమణ చెప్పినట్టు మాకు వెన్నంటి ప్రోత్సహిస్తూ మాకు మేము ముందున్నా కానీ మా వెనక చాలామంది ప్రత్యక్ష ప్రమేయం కానీ పరోక్ష ప్రమేయం కానీ ఉంది. వాళ్ళందరికీ మా కేఎస్ఆర్ టీం తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ వాళ్ళు కూడా మా టీంలో భాగంగానే మేము పరిగణిస్తూ నాతవరం పోలీస్ డిపార్ట్మెంట్ ఎస్ఐ గారు తారకేశ్వరరావు గారికి మా కేఎస్ఆర్ టీం తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. వారి ఆధ్వర్యంలో ఈ గ్రౌండ్ మరింత అభివృద్ధి చెంది మన యువతకి తోడ్పాటు ఉండా ఉంటుందని ఆశిస్తున్నాము. మేము ఎంత రెస్పాన్స్ వస్తుందో అనుకోలేదు, కానీ మహిళలు చాలా చక్కగా పాల్గొని మధ్యాహ్నం రెండు గంటల నుంచి ఇప్పటి వరకు కూడా చాలా ఉత్సాహంగా పాల్గొని మమ్మల్ని ప్రోత్సహించినందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.
Please subscribe to Y K T V Network.
Please subscribe to Y K T V.
Please watch Y K News.
Don't forget to subscribe Y K News Channel.